Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, సూపర్ టాప్ యావరేజ్ ప్రైజెస్, ఈ వివరాలన్నీ కూడా మీ అందరికీ తెలియజేస్తానండి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పంతొమ్మిదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. అండ్ ఈరోజు వచ్చేసి ప్రైజెస్ నిన్న ధర పెరిగింది కదండి కొద్దిగా. అండ్ ఈరోజు వచ్చేసి ఆ కొద్దిగా మీద ఇంకా కొంచెం పెరిగింది ఈరోజు. అంటే స్టాక్ తగ్ తక్కువగా రావడం ఒకటి, అండ్ ప్రైజెస్ అయితే ఈరోజు కొంచెం ఇంక్రీజ్ అయిందనే చెప్పొచ్చు. బెటర్ ప్రైజెస్ వెళ్తున్నాయండి, నిన్నటి మీద ఇంకా కొద్దిగా పెరిగింది. అండ్ ఈరోజు వచ్చేసి సూపర్ టాప్ తీసుకుంటే కనుక మూడు ముప్పై, మూడు ఇరవై, మూడు వందలు ఇవి సూపర్ టాప్లు అండి. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అనమాట. రెండు అరవై రూపాయల నుంచి మూడు ముప్పై వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడింది. యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు యావరేజ్ అండి. సో ఈ యావరేజ్ ప్రైజెస్ ప్రతి ఒక్క ఫార్మర్కి అందేటువంటి టమోటా ధరలు క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. సూపర్ క్వాలిటీ ఉన్నటువంటి ప్రతి ఒక్క లాటు నూట ఎనభై రూపాయల పైనే వెళ్ళింది అని చెప్పొచ్చండి. సో నిన్నటి మీద ప్రైస్ అయితే ఈరోజు పెరిగింది, బెటర్ ప్రైజెస్ అని వెళ్ళొచ్చు. ఇంకా మంచి ధరలు వెళ్ళాల వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఈ ఇన్ఫర్మేషన్ ఏడు గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమేనండి ధరలు. ఇంకా ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. Top rates, average prices change అవ్వచ్చు. Thank you.